Yesutho Anandham అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో మీ మధ్యలోనికి రావడానికి ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుని మనందరం కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని విందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకుని ప్రార్థనలు ఏకీభవిద్దాం. సకల ఆశీర్వాదాల కారణభూతుడైన యేసయ్య, నీ బంగారు పాదములకు స్తోత్రములు. నిన్న నేడు నిరంతరం ఒకే రీతిగా దేవా, నీకు లెక్కలేని స్తోత్రములు. ఈ సమయములో Yesutho Anandham అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న నీ ప్రియ బిడ్డలకు కావలసినటువంటి జ్ఞానాన్ని, శక్తిని, కృపను దయచేయమని, వారి కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలను, బాధలను తీసివేసి నీ కృపకు పాత్రులయ్యేటువంటి శక్తిని దయచేయమని యేసు నామమున అడిగి ప్రార్థించి వేడుకొని పొంది ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. Yesutho Anandham అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న నా ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియపరుస్తున్నాను. అందరికి వందనాలండి. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యానికి వెళ్ళబోయే ముందు దేవుని మాటలు, మనతో మాట్లాడుతున్న మాటలు కొద్దిగా విందాం. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 11వ వచనం మనం చదివినట్లయితే, యెషయా గ్రంథము 54వ అధ్యాయము 11వ వచనం మనం చూసినట్లయితే, బాధలకు గురి అయి విచారమున జిక్కి ఓదార్చు వారు లేక ఉన్నదానా. ప్రియులారా, బాధలకు గురి అయి అంటే ఈ రోజుల్లో అందరికీ బాధలేనండి. చాలా మంది చెప్పుకోలేనటువంటి బాధలతో బాధపడుతుంటారు. కొంతమంది అందరికీ చెప్పుకుంటూ ఉంటారు. ప్రియులారా, దేవుడు అంటున్నమాట బాధలకు గురి అయి. ఎవరికి లేవండి బాధలు ఈ రోజుల్లో? ప్రతి ఒక్క కుటుంబంలో సమస్యలు, ఎటు చూసినా అప్పుల బాధలు, ఎటు చూసినా మాయదార రోగాలు, ఎటు చూసినా కుటుంబంలో కలహాలు, ఎటు చూసినా సరే దేశం వైపు చూసినా సరే మన దేశంలో చెప్పుకోలేనటువంటి అనేకమైనటువంటి భయంకరమైనటువంటి విపత్తుల్లో మనం ఉన్నాం ప్రియులారా. అందుకనే దేవుడు అంటున్నమాట, బాధలకు గురి అయి విచారమున జిక్కి ఓదార్చు వారు లేక ఉన్నదానా. ఏమండి, హాస్పిటల్లో ఉన్న మనుషులకి చాలా మందికి ఓదార్పు కరువైపోతుంది. మంచంలో పడిపోయి చావు బతుకుల మధ్యలో కొట్టుమిట్టాడుతూ ఉన్న వారు మనుషులు అనుకుంటారు, అయ్యా నాతో మాట్లాడేవారు ఉంటే బాగుండు, నన్ను పరామర్శించేవారు ఉంటే బాగుండు, నా దగ్గరకు వచ్చి కొద్దిసేపు ఆ సమయాన్ని పంచుకునేవారు ఉంటే బాగుండు అని చాలా మంది బాధపడుతుంటారు. ఏమండి, కుటుంబ వ్యవస్థలో భార్య అనుకుంటది, నా భర్త నాతో మాట్లాడితే బాగుండు అనుకుంటది. ఈ ఫాస్ట్ జనరేషన్లో ప్రతి ఒక్క మనిషి భార్యకు కానీ, బిడ్డలకు కానీ, కుటుంబానికి కానీ సమయాన్ని కేటాయించకుండా ఇష్టానుసారంగా లోకానికి సంబంధించినటువంటి ఆటపాటలకు, లోకానికి సంబంధించినటువంటి వ్యసనాలకు మనం సమయాన్ని కేటాయిస్తున్నాం తప్పితే దేవునికి, కుటుంబానికి మనం సమయాన్ని కేటాయించలేకపోతున్నాం. ప్రియులారా, చాలా మంది అనుకుంటారు దేవునికి ఎందుకు సమయాన్ని కేటాయించాలని అనుకుంటారు.
నిన్ను పుట్టించింది, నిన్ను నడిపిస్తుంది, నీకు ఆదరణగా ఉంటుంది, నీకు తోడుగా ఉంటుంది. సర్వ సృష్టిని సృష్టించిన నజరేయుడైనటువంటి యేసయ్య, ఆయనకి నీ సమయాన్ని కేటాయించు. నీ జీవితం ఒక ఆశీర్వాదకరంగా మారబోతుంది. ఏమండి, కుటుంబానికి ఎందుకు సమయాన్ని కేటాయించాలి? ఏమండి, సంఘం ఎదుట, దైవజనుల ఎదుట, గురువుల ఎదుట, ప్రియులారా, దేవాలయంలో నువ్వు ప్రమాణం చేస్తావు భార్య ఏమండి, కష్టములోను, సుఖములోను, వ్యాధిలోను, సౌఖ్యములోను, బాధలోను నేను నీకు తోడుగా ఉంటాను, ప్రతినిత్యం నిన్ను ప్రేమించి గౌరవిస్తాను అని సంఘం ఎదుట, అందరి ఎదుట నువ్వు ప్రమాణం చేస్తావు. కాబట్టి నీ కుటుంబానికి కూడా నువ్వు సమయాన్ని కేటాయించాలి ప్రియులారా. అందుకనే దేవుడు అంటున్నమాట, బాధలకు గురి అయి విచారమున చిక్కి ఓదార్చువారు లేక ఉన్నదానా. ఎవరైతే బాధలకు గురి అయి బాధపడుతూ కన్నీరు కార్స్తూ హృదయ వేదనతో చిందిస్తున్నారో వారు ఎవరి దగ్గరికి రావాలండి? దేవుని దగ్గరకు రావాలి. విచారమున జిక్కి అంటే నన్ను ఆదరించేవారు లేరే, నాతో మాట్లాడేవారు లేరే అని నువ్వు బాధపడుతూ ఉన్నావేమో. ఈ సమయంలో దేవుడు అంటున్నమాట, ఓదార్పు వారు లేక ఉన్నదానా. ఏమంటే చాలా మంది మనుషుల్లో ఓదార్పు కరువు అయిపోతుందండి. ప్రేమ, ఆప్యాయత, అనురాగాలు కరువు అయిపోతున్నాయి. ఎటు చూసిన కక్షలు, కార్పణ్యాలు, స్వార్థం, అసూయ, కుళ్ళు, కుతంత్రాలు, అనేకమైనటువంటి దురాలోచనలతో, దుర్బుద్ధితో మానవుడు మనిషి బ్రతుకుతున్నాడు తప్పితే మనిషిని మనిషిగా ప్రేమించి ప్రేమ ఆప్యాయతలు పంచుదామన్న మానవత్వమే మనుషులకు దూరం అయిపోతుంది. ఈనాడు దేవుడు అంటున్న మాట, బాధలకు గురి అయి విచారమున చిక్కి ఓదార్పు వారు లేక ఉన్నదాన. ఈ కార్యక్రమాన్ని చూస్తున్న మనుషులు ఎంతమంది బాధలండి, అప్పుల బాధల్లో నలిగిపోతారు, కుటుంబ సమస్యల్లో నలిగిపోతారు. ఉదయం కష్టపడిన కాడి నుంచి, ఉదయం లేచిన కాడి నుంచి రాత్రి కష్టపడి నిద్రపోయేంత వరకు కూడా ప్రియులారా చాలా కష్టపడతాం, కానీ ప్రతిఫలం లేకుండా పోతుంది. అప్పులకే నా జీవితం దారపోయాల్సి వస్తుందని చాలా మంది కన్నీరు కారుస్తారు. అలాంటి కన్నీరు నువ్వు కారుస్తున్నావేమో. నీ కన్నీరు వ్యర్థం అవ్వకుండా ఉండాలంటే దేవుని సన్నిధిలో కన్నీరు కార్చు. ఇక్కడ మాట అంటున్నాడు ప్రభువారు, నిన్ను విలువగల మణులతో నిన్ను పునర్నిర్మింతును. నేను నిన్ను విలువ కలిగిన మణులతో. బాధలు పడుతున్నవేమో, నిన్ను దేవుడు చూస్తున్నాడు కాబట్టి నిన్ను విలువ కలిగినటువంటి మణులతో ఆశీర్వదిస్తానంటున్నాడు. నీకు ఆశీర్వాదం కావాలంటే ఎవరి దగ్గరికి రావాలి బిడ్డ? దేవుని దగ్గరకు రావాలి, దేవుని దీవెనలు పొందుకోవాలి. ఏమండి, చరిత్ర చూసినట్లయితే అబ్రహాము గారు సాక్షాత్తు దేవుడు ఆకాశమును స్వరం అబ్రహాము గారితో వినపడింది. అబ్రహామా, నేను చూపించబోయే దేశానికి వెళ్ళు, నిన్ను సముద్ర తీరమునందరి ఇసుక రేణువు వలె, ఆకాశమునందలి నక్షత్రము వలె నీ సంతతిని అభివృద్ధి చేస్తానని అన్నప్పుడు అబ్రహాము గారు దేవుని మాట చిరస వహించి ముందుకు కదిలినటువంటి వ్యక్తి అబ్రహాము గారు. ఈనాడు మనం దేవుని మాటను చిరస వహిస్తున్నామా? అంతెందుకు, మన దైవజనుల మాట మనం వింటున్నామా? మన దైవ సేవకుల మాట మనం వింటున్నామా? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకో. మన జీవితాలు ఇలా తారుమారు అయిపోవడానికి, కుటుంబ వ్యవస్థలు నాశనం అయిపోవడానికి, జీవితంలో అప్పుల బాధల్లో మునిగిపోవడానికి, ఎటు చూసినా కన్నీటి పర్యంతంలో కృంగి కృషించి నశించిపోవడానికి కారణాలేంటి అని మనం ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకుంటే నీకు గుర్తుకొస్తుంది, అయ్యో నేను దేవుని లెక్క చేయకుండా, దేవుని ఇష్టానుసారంగా బ్రతకకుండా నాకు నచ్చిన జీవితాన్ని బ్రతుకుతున్నాను కాబట్టి ఇలాంటి కష్టాలు, నష్టాలు, సమస్యలు, వ్యాధులు, బాధలు నన్ను చుట్టుముట్టేస్తున్నాయి అనేటువంటి మాట నీ గుర్తుకొస్తుంది ప్రియులారా. ఈనాడు నీతో చెప్పబోయేది ఏంటంటే, మనుషులు నమ్ముకుంటే ఉపయోగం లేదు. ఎవరిని నమ్మాలంట? దేవుణ్ణి నమ్మాలి. దేవుణ్ణి నమ్మితే నీ కుటుంబం ఆశీర్వదింపబడుతుంది. ఇందాక చెప్పిన విధంగా అబ్రహాము గారు దేవుని మాటను చిరస వహించి ఆయన చిత్త ప్రకారం నడిచాడు కాబట్టి చరిత్రలో మిగిలిపోయాడండి అబ్రహాము. చరిత్రలో మిగిలిపోయాడు. ఎందుకని మిగిలిపోయాడు? దేవుని మాటను విశ్వసించాడు కాబట్టి. మరి మన ఆ విశ్వాసం ఉందా? ఎన్నో సంవత్సరాలుగా దేవాలయానికి వెళుతున్నావు, మందిరంలో ప్రార్థన చేస్తున్నావు, విశ్వాసంలో పాటు కలిసి వెళుతున్నావు, కలిసి వస్తున్నావు, నీ జీవితంలో మార్పు చూస్తున్నావా? ఆత్మ పరిశీలన చేసుకో. ఒక్క నిమిషం ఆగు. ఈ 2025 టెక్నాలజీ మారిపోతుంది, అన్నీ మారిపోతున్నాయి, పరిస్థితులు మారిపోతున్నాయి, కానీ మనం మారట్లేదు, మన బ్రతుకులు మారట్లేదు. అందరు దేవుణ్ణి తెలుసుకుని దేవుని దగ్గరకు వచ్చేస్తున్నా. దేవుని ఎరిగి ఉన్నటువంటి నీవు ఇంకా అవిశ్వాసిగానే బ్రతుకుతున్నావు. విశ్వాసంలోనికి రా. దేవుడు ఈనాడు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. బిడ్డ, నీ కుటుంబంలో బాధలు, కష్టాలు, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, అవమానాలు, నిందలు, అనేకమైనటువంటి వ్యాధి బాధలతో కృంగి కృషించి నశించిపోతున్నావేమో. ఈ సమయంలో ఒక దైవ సేవకుని ద్వారా నీతో మాట్లాడుతున్నాడంటే అన్నిటిని విడిచిపెట్టేసి దేవుని దగ్గరకు రా. దేవుడు నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలోకి సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన యేసయ్య, నీ బంగారు పాదాలకు స్తోత్రం.
బాధలకు గురి అయి విచారమున చిక్కి ఓదార్చువారు లేక ఉన్నదానా అని నాతో మాట్లాడాలి. మా కుటుంబంలో ఎటు చూసిన బాధలు, కష్టాలు, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, అవమానాలు, నిందలు అనేకంగా సతమతమైపోతున్నానయ్యా. ఈ సమయంలో నాతో మాట్లాడు స్వామి, నన్ను దర్శించయ్యా. నీ మాటలో స్వస్థత ఉంది, నీ ఉమ్ములో స్వస్థత ఉంది, నీ అంగి అంచులో స్వస్థత ఉంది, నీ నడకలో స్వస్థత ఉందయ్యా. చనిపోయిన లాజరు సైతం జీవంతో లేపి మరణాన్ని జయించిన మహనీయుడు ప్రభువా, నీ సన్నిధిలో వచ్చి మారు మనసు పొంది పశ్చాత్తాపడి నిన్ను తెలుసుకుని నీ యొక్క వాక్యానుసారంగా బ్రతికే శక్తి నాకు మాకు అందరికీ దయచేయి. యేసు నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాను నామమున తండ్రి, ఆమేన్. మీ అందరికి వందనాలండి. Yesutho Anandham అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ బిడ్డలారా, ఇంకా తెలియని వారికి తెలియపరచండి. ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియజేయండి. మీకోసం వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తాం. God bless you. వందనాలు.